అంతా కలిసి విద్యార్థుల ఇళ్లలోకి తిరగడం జరిగింది. అన్ని ఇళ్లలోకి తిరిగేటప్పుడు కొందరు చాలా బీద విద్యార్థులు, దూరం ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు కనబడ్డారు. వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల పాఠశాలకు వచ్చే సౌకర్యాలు లేక వాళ్ళు బడి మానేసే స్థితిలో ఉన్నారు. అలాంటి పేద విద్యార్థుల కొరకు ఉపాధ్యాయ బృందం అంతా కలిసి ఒక ఆటోను ఏర్పాటు చేయడం అనేది, దానివల్ల పిల్లలు కానీ సంతోషంగా సమయానికి బడికి వస్తున్నారు. దీనిలో ప్రధాన ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారు.
23 నుండి ఇక్కడ పనిచేస్తున్నాను. నేను వచ్చినప్పుడు ఈ పాఠశాల యొక్క పరిస్థితి సరిగా లేనందున ఈ పాఠశాలను పూర్తిగా మరమ్మతులు చేయాలన్న ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అందరు ఉపాధ్యాయుల సహాయ సహకారాలు కూడా దీనికి పూర్తిగా అందించారు. రెండు బిల్డింగ్లు హై స్కూల్ కొరకు ఉన్నాయి. ఇక్కడ రెండు పక్క పక్కనే ఉంటాయి, మధ్యలో ప్రైమరీ స్కూల్ ఉంటుంది. అయితే రెండింటికి పోవడానికి మాత్రం మాకు మెట్లు లేవు. మెట్లు లేకపోయేసరికి దాన్ని వంతెన నిర్మిద్దామన్న ఉద్దేశంతో ఐరన్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేసి మేమందరం కూడా దాని మీద ఉపయోగించుకుంటున్నాం.
ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పుస్తకాలను కనుక చూసినట్లయితే సృజనాత్మకత కానీ వర్క్షీట్స్ బాగున్నాయి పిల్లలకి. ఏది 1వ తరగతి కానీ, 2వ తరగతి కానీ, 3వ తరగతి కానీ, 4వ తరగతి కానీ, 5వ తరగతి వరకు వర్క్షీట్స్ ఉన్నాయి. వాటితో పాటు తెలుగు వాచకము, వర్క్షీట్ రెండు ఉండటం వల్ల ఏమవుతుందనంటే సాధన పిల్లలలో సామర్థ్యం పెరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అది చాలా బాగా అనిపించింది నాకు. ఆ కాన్సెప్ట్ అది ఏదైతే వర్క్షీట్ ఉన్నాయో అవి వేయడం వల్ల కూడా పిల్లలు ఈజీగా నేర్చుకోవడానికి చాలా సులువుగా ఉన్నది. కనుక అందుకనే నేను ఏం చేసినానంటే ఇక్కడ స్ట్రెంత్ తక్కువ ఉన్నది, మా పాపను కూడా నాతో తోలుకొచ్చుకుంటే బాగుంటుంది అంటని ఆలోచనతోటి ఇదే పాఠశాలలో చేర్పించడం జరిగింది. గతంలో 22 మంది ఉండే, ఇప్పుడు 50 మంది అయిండ్రు మొత్తంలో.